ప్రభైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయములో మరి వీక్షిస్తున్నటువంటి మీకందరికీ శుభములు. దేవుని నిండు దీవెన అనుగ్రహించబడునుగాక. అనుదినము మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్న వారి కొరకు, మా కొరకు మీరు కూడా ప్రార్థన అందిస్తారని ప్రభు పేరట మనవి చేస్తూ, అందరూ బాగున్నారు కదా? ఈ యొక్క ఉదయకాలము రండి, లేఖనమును మనము ధ్యానించుకుందాం. 120వ కీర్తన మొదటి వచనములో, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చును అని మాటను మనము చూడగలుగుతున్నాం. చాలాసార్లు మనకు ఉన్నటువంటి శ్రమలు, ఆర్థికపరమైన శ్రమలు కావచ్చు, అనారోగ్యపరమైన శ్రమలు కావచ్చు, ఎదురువారు అసహించుకున్నటువంటి మాటల యొక్క శ్రమలు పడుతున్నామేమో, లేకపోతే వ్యాపారపరమైనటువంటి శ్రమలు కావచ్చు, ఉద్దేశపరమైనటువంటి శ్రమలు కావచ్చు, రకరకాలైన శ్రమల గుండా మనమందరము కొనసాగించబడుతున్నాం. అయితే ఆ శ్రమలలో మనకి వాక్యాన్ని నేర్పుతుంది, లేకపోతే భక్తుడైన ఆ దావీదు ద్వారా నేర్చుకోవలసిన యొక్క అంశం ఏమిటంటే, రాజుగా ఎంచబడ్డాడు, గొప్ప గొప్ప కార్యాలు సాధించుకోగలిగాడు, కానీ శ్రమలు మట్టికి తనకు కలుగుతూ ఉన్నాయి. అయితే ఆ సమయంలో దావీదు చేసినటువంటి ఆ యొక్క ప్రక్రియను మనకి ఇక్కడ ముందు ఉంచారు. ఏంటంటే, మనకున్న శ్రమలో మనము లోకము వైపు చూసే వారు కాకుండగా, లోకానికి వెళ్ళి చెప్పేవారముగా కాకుండగా, లేకపోతే మనము మన పక్కనున్న వారికి చెప్పే దానికంటే ఇక్కడ చెప్పవలసింది దేవుణ్ణి మనము ప్రార్థించవలసిందై ఉన్నది అని మనకి వాక్యము చెప్తుంది. దేవుణ్ణి మనము శ్రమలు చెప్తే ఆయన మాత్రమే దానికి సహాయము చేయగలుగుతాడట. ఆ యొక్క శ్రమకు తగిన ఉత్తరాన్ని ఇస్తాడు అని రాయబడి ఉన్నది. అంటే ఆ శ్రమకు తగిన ఓదార్పు నీకు కలుగుతుంది, ఆ శ్రమకు తగిన ఆదరణ తాను ఇవ్వడానికి ఆ మాటను దేవుడు అక్కడ మన కొరకు విడ్డాడు అని సత్యము మనము తెలుసుకోవాలి. దావీదు జీవితంలో రాజుగా జీవిస్తున్నారు, పరిపాలిస్తున్నాడు, దేవునితో గడుపుతున్నాడు. అయినా శ్రమల గుండా తన యొక్క జీవితాన్ని కలిగి ఉన్నది. అయితే తాను చెప్పినటువంటి మాట ఏంటంటే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరము ఇచ్చును. అనగా దేవునికి నీవు ప్రార్థించి దేవునికి పరిస్థితిని చెప్పినప్పుడు ఆయన నీకు ఖచ్చితముగా సహాయము చేస్తారు. ఎందుకు అంటే, ఈ లోకంలో మేము ఉన్నటువంటి ఈ యొక్క పాపమనే శాపమనే శ్రమల గుండా నశించిపోతున్నామని తానే ఈ భూలోకానికి వచ్చి తానే మన యొక్క ఈ పాపమనే శ్రమను, ఈ శాపమనే శ్రమ నుండి మమ్మలను విడిపించడానికి ప్రాణాన్ని బలిగా అర్పించి మమ్మలను రక్షించాడు. ఇది తను చేసినటువంటి గొప్ప త్యాగము. తానే ఆ శ్రమను మా నుండి తీసుకోగలిగాడు. అయితే అటువంటి శాపమనే శ్రమను, పాపమనే శ్రమను తీసుకోగలిగిన దేవుడు మన యొక్క ఈ భౌతికమైనటువంటి జీవితంలో ఉన్న శ్రమను తీర్చలేడా? ఖచ్చితంగా తీరుస్తాడు. సిలువలో మా శ్రమను తాను భరించుకోగలిగాడు, దానిని పూర్తి చేయగలిగాడు. అంటే మనకి ఈ యొక్క శరీరపరమైనటువంటి, భౌతికపరమైనటి జీవితానికి కావలసిన శ్రమలు తీర్చలేడా? తీరుస్తాడు. అందుకే అక్కడ ఆయన మాత్రమే మనకు ఉత్తరము ఇయ్యగలడు, ఆయనే మాత్రము మనకి సహాయం చేయగలడు. ఎందుకంటే ఆయన సహాయము చేసే దేవుడు కాబట్టి ఆయనకే మనము ప్రార్థన చేయాలి, ఆయనకే మా శ్రమల పరిస్థితులలో చెప్పుకోవాలి. ఇతరులను చెప్పితే నీకు అవహేళన చేయవచ్చు, ఇతరులను చెప్పితే నీ కొరకు వారు ఏదో ఆలోచనలను రకరకాలుగా నీకు వేధింపులోనికి తీసుకువెళ్ళొచ్చు. కానీ అదే సేమ్ టైంలో నీవు ఇతరులను చెప్పేదానికంటే పక్కన ఉన్న వారికి నీ శ్రమలు నీవు చెప్పి తీర్చుకోవాల అనుకునే దానికంటే దేవునికి నీ శ్రమల పరిస్థితులు ఏమై ఉన్నాయో చెప్పు. అది అప్పు పరిస్థితులైనటువంటి శ్రమ కావచ్చు, అనారోగ్య పరిస్థితులైన శ్రమ కావచ్చు, అది నీ యొక్క వ్యక్తిగతమైనటువంటి చెప్పలేని శ్రమల యొక్క పరిస్థితి కావచ్చు, లేకపోతే కుటుంబపరమైనటువంటి శ్రమలు కావచ్చు. ఏ శ్రమ అయినా నీవు దేవుని దగ్గర చెప్తే ఆయన నీకు ఉత్తరము ఇవ్వడానికి ఖచ్చితంగా నీ ముందు నిలిచి ఉన్నాడు. నా ప్రియ దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయము ఈ సంవత్సరం అంతటినీ ఆయనకు నీ శ్రమలు అన్నిటినీ ప్రతిరోజు నీవు చెప్పి నీ శ్రమలలో నీవు ఆయన ద్వారా సహాయము పొందాలని ఈ మాటలను మనకందరికీ దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం రండి.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు, వందనాలు. ఉదయకాల సమయములో అద్భుతమైనటువంటి వాగ్దానమును మా ముందు ఉంచావు. ఈ సంవత్సరములో మాకు ఉన్నటువంటి శ్రమలలో, అది అనారోగ్యపరమైన శ్రమ కావచ్చు, ఆర్థికపరమైన శ్రమ కావచ్చు, కుటుంబపరమైన శ్రమ కావచ్చు, వ్యాపారపరమైన శ్రమ కావచ్చు, ఏ శ్రమ అయినప్పటికీ అయినా నీ ముందు మేము దాన్ని ఉంచి నీ నుండి సహాయము పొందే స్థితిని మాకు దయచేయండి. అట్టి కృప